So మరొక్కసారి ఇరవై వార్షికోత్సవం జరుపుకుంటున్న గేట్స్ వారికి మనందరి తరఫున అభినందన తెలియజేద్దాం గట్టిగా చప్పట్లతో. So congratulation Gates on celebrating the twentieth anniversary and we wish more milestones. And అలాగే ఇప్పుడు ఒక ఒక మహా వ్యక్తిని మీ ముందు పరిచయం చేయబోతున్నానండి. మామూలుగా మనం చిన్నప్పటి నుంచి
ఈ దశాబ్ది ఉత్సవ బస్సు పండుగ వరకు నేను ఇక్కడ రావడం, నేను అక్కడ పాల్గొనే అవకాశం ఈ సంస్థ యొక్క పెద్దలు కలిగించడం నా అదృష్టం. ఎంత అదృష్టం అంటే వాస్తవం ఒక రకంగా ఆలోచిస్తున్నాను. నాకు పద్మశ్రీ వచ్చినాడు ఎంత ఆనందపడ్డానో, ఇది వచ్చినాడు కూడా అంత ఆనందపడ్డాను. కాబట్టి నేను ప్రత్యేకంగా ఇక్కడ ఉన్న ఈ సంస్థ వాళ్లకు నా హృదయపూర్వక కృతజ్ఞత కృతజ్ఞతలు. ఈ కృతజ్ఞతలే కాకుండా తెలంగాణ ఉద్యమం చేసినప్పుడు ఇప్పుడు ఆ ఉద్యమంలో చాలా ప్రముఖంగా పాల్గొన్న మా మంత్రి గారు వచ్చారు ఇక్కడికి. నా అదృష్టం శ్రీనివాస్ గౌడ్ గారు. నిజంగా ఆయన ఆనాడు తెలంగాణ ఉద్యమంలో
ఎల్లకాలం ఎగిరేలా చేసింది. గ్రంథాలయోద్యమనేత వెల్లంకిలోని మీ స్వగృహాన్ని గ్రంథాలయంగా మార్చి గ్రామీణ ప్రాంత నివాసులకు అనంత విజ్ఞానాన్ని అందుబాటులోకి తెచ్చిన విజ్ఞానఖని మీరు. అమూల్యమైన అరుదైన గ్రంథ రాజాలను నిరుద్యోగులకు వరంగా అందించి ఎందరికో జీవనోపాధిని కల్పించిన మహనీయులు మీరు. ఆదర్శ పురుష. ఉన్నతమైన ఆశయంతో నిండిన మీ నిరాడంబర జీవితం ఎందరికో ఆదర్శం. మీ వ్యక్తిత్వం పదుగురికి మార్గదర్శనం. మీ నిస్వార్థ సేవను గుర్తించి భారత ప్రధాని నరేంద్ర మోదీ గారు తమ మన్ కీ బాత్ లో మీ గురించి ప్రస్తావించడం రాష్ట్ర ప్రజలకే కాక దేశాంతరంలోనున్న తెలంగాణ వాసులకు గర్వకారణం. భారత ప్రభుత్వం పద్మశ్రీ పురస్కారం మీకు అందించిన రోజు మీ చేతులు దాటి మీ ఎదపై నిలిచి పద్మ పురస్కారం ఎంతో పొంగిపోయిందో, మీలాంటి మహోన్నతమైన మనిషికి చంద్రుడితో నూలు పోగులా మేము అందించిన అభినందన పత్రము. Thank you from Greater Atlanta Telangana Society.
అదే కాకుండా చవకంట చంద్రశేఖర మహోద్యమమూర్తి దీక్ష దక్షతలకు దీక్ష దక్షతలకు ప్రతీకగానే. వాస్తవంగా కేసీఆర్ గారు ఆనాడు సత్యాగ్రహం అది చారిత్రాత్మకమైన సత్యాగ్రహం. అక్కడ సత్యాగ్రహం ఫలితమే తెలంగాణ వచ్చింది. అది కాకుండా ఇంకా మనకు నేను నా నా విమర్శలు నా పరిశోధనలో తేలింది ఏంటంటే తెలంగాణ రావడానికి ముఖ్య కారకులు ముగ్గురు మాతృమూర్తులు. ఒక ఆమె సోనియా గాంధీ, ఒక ఆమె సుష్మా స్వరాజ్, ఒక ఆమె అప్పుడున్న పార్లమెంటరీ పార్లమెంటరీ అధ్యక్షురాలు. అయితే ఆమె మాట నిలుపుకొనిన మానీయురాలు మా తెలంగాణ, మాట నిలుపుకొన్న మానీయురాలు మా స్మరణీయ సోనియా వరము కాదే ఆమె ఇచ్చింది. కాబట్టి నేను కొద్దిలోనే ముగిస్తాను. కాదు, మాట నిలుపుకున్న మానీయ సేవ మా స్మరణీయ మా స్మరణీయ మా మా స్మరణీయ సోనియా మా స్మరణీయ సోనియా సోనియా వరము కాదే. జనము తెరగాల జనము తెరగాల తల్లి దీవెనంగా అమ్మ అమ్మ బతుకమ్మ తల్లి ఆహ్లాదపడగా ముగిసే ఆంధ్రపాలన ముగిసే మాకు ఆంధ్రపాలన మాకు ముక్తి కలిగే ఏ దేశ ముక్తి కలిగే వీధి వీధిలో తెలంగాణ వెలుగుతుండే మా తెలంగాణ కోట్ల రత్నాల వీణ, మా మా తెలంగాణ కోట్ల రత్నాల వీణ. ఆనాడు దాశరథి గారి కోటి రత్నాలంటే నేను కోటి రత్నాలన్నా. ఈ సందర్భంగా నాకు ఈ అవకాశం కలిగించిన పెద్దలకు, ఈ అవకాశం కలిగించిన ఈ ఈ సంస్థ, ఇక్కడ ఉన్న సంస్థ వాళ్లకు, ఇప్పటి సంస్థ వాళ్లకు అందరికీ కూడా నవీన్ గారు ప్రతిసారి శ్రమ తీసుకొని నన్ను వెంకట్ ద్వారా ఇక్కడ ఇచ్చే అవకాశం ఏర్పాటు చేశారు. కాబట్టి ప్రెసిడెంట్ గారికి అంతా చాలా మంది పేర్లు ఉన్నాయి, నాకు చూపు లేదు. ఏది ఏమైనా ఇది నా వాక్యం, ఇది నా నేను గర్వపడే సన్మానం ఇది. అందరికీ నమస్కారం, ధన్యవాదాలు.
Thank you, thank you so much అండి. అలాగే ఇప్పుడు మన మన ప్రియతమ నాయకులు శ్రీ శ్రీనివాస్ గౌడ్ గారికి సన్మాన కార్యక్రమం అండ్ చంద్రమోహన్ చంద్రమోహన్ నెల్లుట్ల గారిని కూడా వేదిక పైకి రావాల్సిందిగా కోరుతున్నాం. ఇప్పుడు శ్రీనివాస్ గౌడ్ గారికి సన్మాన కార్యక్రమం.
బుక్స్ ని చదవాలి, ఆయన ఒక లైబ్రరీ ఏర్పాటు చేయాలనేది ఒక కల. ఆయన కళని అప్పుడు నెరవేర్చుకోవాలంటే ఆర్థిక సమస్య వల్ల, ఆయన ఉద్యోగం చేస్తూ ఆ మిగతా పనుల వల్ల ఆయన లైబ్రరీని నెలకొల్పలేకపోయారు. కానీ తన రచనలతో, తన దగ్గర ఉన్న పుస్తకాలతో ఆయన ఇంటినే ఒక లైబ్రరీగా మార్చి మెల్లమెల్లగా తన ఉన్న తన ఇంట్లో ఉన్న బుక్స్ ని, తను రాసిన బుక్స్ తో పాటు మిగతా చూస్తున్న చుట్టుపక్కల ఉన్న వాళ్ళ, ఊళ్ళో ఉన్న వాళ్ళందరూ కూడా కాంట్రిబ్యూట్ చేసి ఆ ఇంట్లో ఉన్న లైబ్రరీని రెండు లక్షల పుస్తకాలతో నింపారండి. ఆ లైబ్రరీని క్రియేట్ చేసిన గొప్ప వ్యక్తి డాక్టర్ కూరెల్ల విఠలాచార్య గారు. రీసెంట్ గా ఆయన పద్మశ్రీ అవార్డ్ గ్రహీతగా మన ముందుకు వచ్చారు. అండ్ ఈ విషయం మన మోదీ గారి దృష్టికి వెళ్ళి ఆయన మన్ కీ బాత్ అనే ఒక కార్యక్రమంలో డాక్టర్ కూరెల్ల విఠలాచార్య గారి గురించి ప్రస్తావిస్తూ యూత్ కి ఒక ఆదర్శం, చదువుకున్న చదువుకోవాలనుకునే వారికి, మిగతా వాళ్ళందరికీ చదువు గురించి, ఆయన బుక్స్ గురించి ఎంతో ఇంపార్టెన్స్ ఉందని చెప్పి తెలియజేస్తూ ఆయన గొప్పగా చెప్పడం చాలా హ్యాపీగా ఉంది. అలాంటి డాక్టర్ కూరెల్ల విఠలాచార్య గారు మన ముందు ఇక్కడ ఉండడం మనకు నిజంగా చాలా మన అదృష్టం. ఇది గట్టిగా చప్పట్లతో స్టాండింగ్ ఓవేషన్ ఇవ్వాలి.
అదండి సంస్కారం. మనందరం లేసామని పెద్దవాళ్ళు తాతభక్తుల వల్ల లేచారు.
సో రామన్నపేట్ గ్రామంలో ఆయన నిర్వహిస్తున్న లైబ్రరీ ఎంతో మందికి ఆదర్శం. మనమందరం కూడా ఇలాంటి గొప్ప వ్యక్తులను చూసి ఇన్స్పైర్ అయ్యి మన వంతుగా మనం కూడా సొసైటీకి ఏదో ఒకటి చేయాలి. సో thank you sir, మీరు మా ముందుకు మమ్మల్ని ఇన్స్పైర్ చేయడానికి వచ్చినందుకు గేట్స్ తరఫున, మా అందరి తరఫున thank you so much sir. So అలాగే ఈసీ మెంబర్స్ అందరినీ ఇక్కడికి ఇన్వైట్ చేస్తున్నాము. గేట్స్ ఈసీ మెంబర్స్ అందరూ రావాల్సిందిగా కోరుతున్నాం. అండ్ డాక్టర్ కూరెల్ల విఠలాచార్య గారిని సన్మానించడానికి శ్రీ రమేష్ బాబు లక్ష్మణన్ గారు, Consul General of India Atlanta, Ramesh Babu గారిని వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. అలాగే తెలంగాణ ఫార్మర్ మినిస్టర్ శ్రీనివాస్ గౌడ్ గారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాం. సో శ్రీనివాస్ గౌడ్ గారు మనకు మహబూబ్ నగర్ ఎమ్మెల్యేగా, తర్వాత ఎక్సైజ్ అండ్ ప్రొహిబిషన్ మినిస్టర్ గా, tourism and culture archaeology minister గా తెలుసు. కానీ ఈ రోజే నేను తెలుసుకున్న విషయం ఏంటంటే ఆయన స్టేట్ సివిల్ సర్వీసెస్ క్లియర్ చేసుకొని Zonal Commissioner Officer of Hyderabad Municipal Corporation లో కూడా ఆయన వర్క్ చేశారు. అండ్ తెలంగాణ జాయింట్ యాక్షన్ కమిటీకి కూడా కో చైర్మన్ గా ఉన్నారు ఆయన. సో రమేష్ బాబు గారు అండ్ శ్రీనివాస్ గౌడ్ గారు మన విఠలాచార్య గారికి సన్మానం చేయవలసిందిగా కోరుతున్నాం. గట్టిగా చప్పట్లు.
కోపం వాళ్ళు ఫైట్ చేసేదండి ఫ్యాక్టరీ నార్మల్ పోతుంది.
అలాగే.
అంటే ఒకవైపు నా పద్యాలు నడిచేవి. నేను పల్లెటూళ్ళలోనే చైతన్యపరిచాను. ఈ నగరాల వైపు నేను రావటం లేదు. నగరాల వైపు చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు, కానీ పల్లెటూళ్ళలో చైతన్యపరచాలని నా ఉద్దేశం. అయితే ఆనాడు ఇక్కడ మీ ప్రాంతం వాళ్ళంతా ఈ ఈ సంస్థ వాళ్ళు ఎక్కడెక్కడ వాళ్ళు ఉన్నారు, అన్ని సంస్థలు అన్ని సంస్థల వాళ్ళు మాకు మద్దతు ప్రకటించిన పేపర్లో చూసి మేము ఆనందపడ్డాము. ఆనాడు ఆనాడు మీరు ఇచ్చిన మా మద్దతు అది సార్థకమైంది. అదే దానికి సంబంధించినవి కూడా మా అందరి పక్షాన, తెలంగాణ ఉద్యోగ పక్షాన హృదయపూర్వక ధన్యవాదాలు. అయితే ఈ సందర్భంగా నేను ఒక్క మనవి చేయదలుచుకున్నాను. ఈ ఏదైతే ఈ సంస్థలు ఈ అట్లాంటనే కాదు, ఎక్కడెక్కడ సంస్థలు ఉన్నాయో ఇప్పుడు తెలుగు భాష మరుగున పడిపోయే అవకాశం ఉంది. ఒక్క బాధ, నేను నేను పల్లెటూళ్ళనే పల్లెటూళ్ళలో ఉంటాను. పల్లె పట్టులను అక్షరాలకు ఆడబట్టులుగా చేసే పోరాటమే నా పోరాటం యొక్క లక్ష్యం, నా ఆరాటం యొక్క లక్ష్యం. కాబట్టి ఆ పల్లెటూళ్ళలో నేను పోతుంటే ఆ బోర్డులని, పాఠశాల బోర్డులు తెలుగు మీడియం ఉన్నాయని తీసిపారేసి ప్రతి ప్రతి స్కూలు బోర్డు మీద ఇంగ్లీష్ మీడియం అని రాసి ఉంటుంది. ఎంత బాధ అనిపించాలి చూడండి. కాబట్టి మీరైనా మేమైనా తెలుగు భాషకు ప్రాశస్త్యం కలిగించాలి. ఆ నేను ఎక్కడ ఏ సభకు వెళ్ళినా ఈ మధ్యకాలంలో తెలుగు తెలుగు భాషకు నమస్కారం చేసి నేను ముందుకు వెళ్తున్నాను. కాబట్టి ఈనాడు ఆ తెలుగు భాష గుర్తుంచుకొని మీరైనా మేమైనా తెలుగు భాష ప్రాశస్త్యాన్ని, తెలుగు భాషకు మళ్ళీ పూర్వ వైభవాన్ని తీసుకొచ్చే ప్రయత్నం తీసుకురావాలి. మీకు మీతో నా ప్రత్యేకమైన ప్రార్థన ఇది. తెలుగు భాష ఎటువంటిది అంటే, వెలుగులను చిందున భాష తెలుగు భాష, వెలుగులను చిందున భాష తెలుగు భాష, తేనెలు పంచున భాష తెలుగు భాష, తేనెలు పంచున భాష తెలుగు భాష, దేవతలు మెచ్చున భాష తెలుగు భాష, దేశ దేశాల భాష నా తెలుగు భాష, అయితే అటువంటి తెలుగు భాషని మరుగున పడిపోయే అవకాశం ఉంది, మీరు దయచేసి చూడాలి. ఇప్పటికైనా చాలా మంది మాట్లాడవలసి ఉన్నది కాబట్టి నేను ఎక్కువ సమయం తీసుకోవడం భావ్యం కాదు. అయినా మీ మీ పెద్దల సమక్షంలో ఈ మా మా మంత్రి గారు వచ్చారు, వాళ్ళు కేసీఆర్ వీళ్ళంతా, తర్వాత జయ జయశంకర్ గారు, వీళ్ళంతా కలిసి వాళ్ళు ఉద్యమాలు చేస్తుంటే వాళ్ళ వెంట మేము పోయి కూడా మా చేసిన పని మేము చేశాం. ఆ అమరవీరులకు ఒక్క క్షణం వాళ్ళకి నమస్కారం చేసి ముగిస్తాను. ఆత్మార్పణము చేసి ఆత్మార్పణము చేసి అమరులైనట్టి మా త్యాగమూర్తుల ప్రసాదంపు కాదే. ఈ తెలుగు ఎక్కడొచ్చింది? తెలంగాణ ఎవరు చేసింది? ఆత్మార్పణము చేసి ఆత్మార్పణము చేసి అమరులైనట్టి మా అమరులైనట్టి మా అమరులైనట్టి మా త్యాగమూర్తుల ప్రసాదంపు కాదు. ఆ అమరులు ఇచ్చినటువంటి ఈ ఈ ప్రసాదం. అదే కాకుండా పుట్టుకంత తెలంగాణ పోరుకంకితమైన జయశంకరుల వారి జయముగానే. జయశంకర్ సార్ లేకుంటే తెలంగాణ లేదు. సోనియా గాంధీ ఓ కాలంలో అసలు తెలంగాణ మీరు ఎందుకు కోరుకుంటున్నారు, నాకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వండి అంటే అప్పుడు జయశంకర్ గారి పోయి సంపూర్ణంగా దీని గురించి ఇచ్చారు. కాబట్టి పుట్టుకంత చేసి పుట్టుకంత తెలంగాణ పోరుకంకితమైన పుట్టుకంత తెలంగాణ పోరుకంకితమైన జయశంకరుల వారి.